తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి సైబర్ మోసాలు, దొంగతనాలు, శాంతి భద్రతలపై లక్ష్మీపురం గ్రామంలో దేవరపల్లి CI నాయక్ మరియు దేవరపల్లి SI Subrahmanyam ఆధ్వర్యంలో అవగాహన సదస్సు. ఈ మధ్య కాలంలో సైబర్ నేరగాళ్లు ప్రజలను ఎలా మోసం చేస్తున్నారో సవివరంగా వివరించి ప్రజలను చైతన్యపరిచారు. గ్రామంలో నాటుసారా, బెల్ట్ షాపుల అమ్మకాలు జరిగితే కఠిన చర్యలు తప్పవు. కోడిపందాలు, పేకాట నిర్వాహకులపై PD act కింద కేసు నమోదు చేసి జైలుకు పంపడం చేస్తామని, దొంగతనాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, అసాంఘిక కార్యక్రమాలపై యువకులు పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు. గ్రామ పెద్దలతో పలు సమస్యలపై చర్చించారు.
అలా రోడ్లంటే వేసాం. ఆ ఇంటికి గేటుకి తాళం వేసి ఉంది. సాయంత్రం 6 తర్వాత చూసాం, మళ్ళీ వేసింది. అర్ధరాత్రి వెళ్ళి కొట్టేసాం. అంటే ఇంట్లో ఎవరు లేరని. ఇంకోటి, నైట్ లోపల ఏమైనా లైట్ వెలిగిందనుకో, ఓ లోపల ఎవరో మనుషులు ఉంటారని. మన ఊరు వెళ్ళే వాళ్ళు కనీసం వరండాలో కూడా లైట్ వేయరు, లోపల కూడా ఒక్క లైట్ వేసి వెళ్తే మహా అయితే లైట్ కాలిద్ది, మహా అయితే 50 రూపాయలు కరెంట్ బిల్ కాలుతుంది. దాని బదులు ఓ 3 లక్షలు 4 లక్షలు జీవితాంతం కష్టపడిన బంగారం డబ్బు దొంగతనం పాలు చేస్తారు. లబోదిబో అంటే మా దగ్గర వస్తారు.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.